ఏముందంట? పావురము. పావురాన్ని కూడా ఆయన ఏం చేయలేదు చెప్పాల. పావురాన్ని ఏం చేయలేదంట ఆయన? ఖండించల. పావురాన్ని ఎందుకు ఖండించలేదు? పావురము దేనికి సాదృశ్యము? దేనికి సాదృశ్యము? పరిశుద్ధ ఆత్మకి సాదృశ్యం. అంటే పరిశుద్ధతకి సాదృశ్యం. బైబిల్లో ఉంది, మత్తయి సువార్త ఒక మాట చదవండి, 10:16. మత్తయి సువార్త 10:16 ఆ మాట చదివి మనం ముందుకెళ్దాం. మత్తయి సువార్త 10:16, 10:16 చూడండి, చూడండి, చూడండి. పావురము వలె నిష్కపటులనై ఉండుడి. పావురము వలె ఏమై ఉండాలంట? అంటే నిష్కపటులనగా అర్థం ఏంటి చెప్పాలి? ఏదంట? కపటము లేని అర్థం. కపటము లేని అర్థం. అపోస్తలుడైన పౌలు అంటాడు ఒకనొక సందర్భములో, కపట సహోదరుల మధ్య నేను నివసించానంటాడు. కపట సహోదరులు అనగా ఎవరు చెప్పాల? లోన ఒకటి ఉంటుంది, పైకి మాత్రం ఎలా మాట్లాడతారంట? తేనె పూసినట్లు మాట్లాడతారు. అన్నా ప్రైజ్లాడ్ అంటారు, అన్నా ప్రైజ్లాడ్ అంటారు. కానీ లోన మాత్రం ఏముంటుందంటే ఇంకా ఉండవా నువ్వు పోకుండా అంటారు. వాస్తవం, వాస్తవం. అంటే కపట సహోదరులు, కపట సహోదరులు వారి యొక్క తత్వం ఏంటి అంటే పైకి మాత్రం ఎలా ఉంటారంటే బాగా పరిశుద్ధంగా ఉంటారు. ఎలా అంటే అనా అక్క ప్రైజ్లాడు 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 అంటారు. కానీ లోనంతా ఏముంటుందంట వారికి? లోనంతా ఏముంటుందంట చెప్పాలా? లోన ప్రియమైన వార్లరా ఆ యథార్థత అనేది మాత్రం వారి జీవితాల్లో ఉండదు. అందుకే పావురము వలె మీరు నిష్కపటులై ఉండాలి అన్నాడు ఆయన. ఒకవేళ పావురము యొక్క అనుభవాన్ని కలిగి లేకపోతే ప్రభు బలలో పాలు పొందటానికి మనం ఏం కాము? అర్హులము కాము. అంటే ఇప్పుడు వాటికి మనకి చెల్లొచ్చు, ఇప్పుడు చెల్లితే మనకి ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు నీకు నాకు మనకి అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఏం కాదు, ఇది కృపాకాలం కాబట్టి ఇప్పుడు సాగిపోతే ఏం కాదు, నువ్వు ఎలా అయినా పాలు పొందు, ఇబ్బంది లేదు. కానీ ఒకనాడు ఉంది, మానవుడు పుట్టడం అనేది ఎంత వాస్తవమో చనిపోవటము 1000 రెట్లు వాస్తవం. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడతాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనలను త్రాసులో దోస్తాడు. త్రాసులో తూసినప్పుడు కానీ మన భక్తి ప్రియులారా తక్కువగా కనబడిందంటే ఇంక అయిపోయినట్టే, అయిపోయినట్టే ఇంకా. అప్పుడు ప్రభు అంటాడు, మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఆరాధన అన్న చెప్పాడు కదా, మనమేమో దేవుణ్ణి మర్చిపోయి జీవించాం కదా, ఆయనేమో మనల్ని మరవలేదు, మనమైతే ఆయన ఏం చేసినామంట? మరచి జీవించాము. రేపు ప్రభు అంటాడేమో తెలుసా, మీరెవరో నాకు తెలియదు అంటాడు. కాబట్టి బైబిల్ మనకు నేర్పించే సత్యం ఏంటంటే ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీర రక్తమాంసములలో పాలి భాగస్థులము కావలసినటువంటి వారమైన మనము, అబ్రహాము గారు ఏం చేసినాడంటే ఆయన పావురాన్ని ఖండించల. అంటే ఏంటి అర్థము? పరిశుద్ధతని ఖండించల.
బైబిల్లో రాయబడింది ఎక్కడ? హెబ్రీ పత్రిక 12:14 అనుకుంటా, పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువుని చూస్తాడా? చెప్పాలా మీరు? పరిశుద్ధత లేకుండా ఎవడో ప్రభువుని చూడలేడు. చూడండి, ప్రభు అంటాడు కదా, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా, నీ కాలు నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా, దాన్ని ఏం చేయమన్నాడు ఆయన? ఏం చేయమన్నాడు? నరికి. అంటే కాలు చేయి నరుకుతావు, మరి శరీరం పరిస్థితి ఏంటి? అపవిత్రత అంతా ఎక్కడుంటుంది? కాళ్ళలో చేతిలో ఉంటుందా? శరీరం అంతా ఉంటుంది అపవిత్రత. గమనించాల. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభువును చూడలేడు. ప్రభు చెప్పిన మాట అబ్రహాము యొక్క జీవితంలో అప్పటి వరకు ప్రియమైన వారి దేవుడు గొప్ప కార్యాలు తన పట్ల చేయలేకపోవడం గల కారణం ఏంటంటే, అబ్రహాము జీవితాల్లో ఆ మూడు అనుభవాలు పోవాలా. అక్కడ మూర్ఖత అనేది, రెండవది గర్వం అనేది, మూడవది స్వచిత్తం అనేది పోవాలా. ఈ మూడు పోయినప్పుడు నాలుగోదిగా ప్రార్థన జీవితము, ఐదోదిగా ఏం కలిగి ఉండాలంటే పరిశుద్ధత. ఆ పరిశుద్ధత లేకపోతే ప్రభువుని మనం ఏం చేయలేమంట? చూడలేము. ఇప్పుడు మనం